హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఎవరు చెప్పకుండా ఎలా ఉన్నారు అని అడుగుతున్నాను అనుకుంటున్నారా? నా పేరు సూర్య, మా ఊరు మేరుపాలెం. బోరింగ్గా ఉండే నా లైఫ్లో బోల్డ్ అని విచిత్రాలు జరిగాయి. అవన్నీ మీతో చెప్పుకోవాలని ఇక్కడికి వచ్చాను. ఇక కథలోకి వెళ్ళిపోతామా? మా ఇంట్లో ఐదుగురు ఉంటాం. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, నేను. అన్నయ్య మ్యూజిక్ డైరెక్టర్. నేను కూడా మ్యూజిక్ నేర్చుకున్నాను. అన్నయ్య బాధ్యతగా ఇంటిని చూసుకుంటాడు. కానీ నేను మాత్రం ఫ్రెండ్స్ సర్కిల్, ఇలానే గడిచిపోతుంది నా లైఫ్ అంతా. ఒకరోజు ఉదయాన్నే లేచి రెడీ అయ్యి దోస్తుల దగ్గరకు పోదామని స్టార్ట్ అయ్యా. నేను గుమ్మం దాటకుండానే నా ఫ్రెండ్స్ నా కోసం టెన్షన్గా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఏంట్రా, నేనే వద్దామనుకున్నాను, ఈలోపు మీరే వచ్చేశారు. ఏంటి కొంపలు మునిగిపోయినట్లు అంతలా పరిగెడుతూ వచ్చేశారేంట్రా? రే, మీ అన్నయ్య వచ్చే కార్ యాక్సిడెంట్ అయ్యి ఊరు చివరున్న ఉన్న పెద్ద కాలువలో పడిపోయాడంట్రా. ఆ మాట వినగానే నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పరిగెడుతూ కాలువ దగ్గరికి వెళ్ళిపోయాను. అప్పటికే అక్కడ అందరూ గుమిగూడారు మా అన్నయ్యని కాపాడడానికి. చాలాసేపు కష్టపడి అన్నయ్యని కారులో నుండి బయటకు తీసుకొచ్చారు. కానీ అన్నయ్య అప్పటికే కొన ఊపిరితో ఉన్నాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళాం. డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారు. అమ్మ, నాన్న, వదిన అందరూ ఏడుస్తున్నారు. నాకు భయం వేసింది. అక్కడి నుంచి దూరంగా ఏడుస్తూ వెళ్ళిపోతున్నాను. నా చేయిని పట్టుకుని ఎవరో వెనక్కి లాగారు. వెనక్కి తిరిగి చూస్తే చందమామ లాంటి ముఖం, పెద్ద కళ్ళు. తను నన్ను తిడుతుంది, కానీ అవి నాకు ఏమీ వినిపించట్లేదు. చూస్తూనే ఉండిపోయాను. నన్ను చెంప మీద లాగి పెట్టి కొట్టింది. అప్పుడు గాని నాకు తను మాట్లాడేది వినిపించలేదు. నేను చూస్తూనే ఉన్నాను, మీ వాళ్ళు ఏడుస్తున్నారు, నువ్వేమో ఏడుస్తూ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నావు, వాళ్ళకి ధైర్యం చెప్పాల్సింది నువ్వే ఈ టైంలో అంటూ నా చేయి పట్టుకుని మా అమ్మ వాళ్ళు ఉన్న చోటుకి తీసుకొచ్చింది. నన్ను కూర్చోపెట్టి, మీ వాళ్ళకి ఏం కాదు, తను సేఫ్గా తిరిగి వస్తారు, నువ్వు కంగారు పడకు అని నా తల మీద చిన్న పిల్లవాడిని బుజ్జగించినట్లు నా తల నిమిరి వెళ్ళిపోయింది. దేవుడి దయో లేదా ఆ అమ్మాయి మాటలకు ఉన్న పవరో నాకు తెలియదు, కానీ మా అన్నయ్య చావు నుండి తప్పించుకున్నారు. వారం రోజుల్లోనే డిశ్చార్జ్ చేసేశారు. అన్నయ్య సేఫ్గా ఉన్నాడు, కానీ కొన్ని డేస్ రెస్ట్ తీసుకోమన్నారు. ఆ అమ్మాయి కోసం నేను డైలీ హాస్పిటల్కి వెళ్ళేవాడిని. అలా నెల రోజులు గడిచాయి. హాస్పిటల్ ఓపెన్ చేసే దగ్గర నుండి క్లోజ్ చేసే వరకు అక్కడే ఉన్నాను. కానీ తనని మాత్రం చూడలేకపోయాను. అన్నయ్యకి రెస్ట్ కావాలి కాబట్టి నన్ను హాల్ ఆఫీస్ చూసుకోమన్నారు నాన్న. ఒక ఆల్బమ్ కోసం సింగర్స్కి ఆడిషన్ జరుగుతుంది. నన్ను దాన్ని చూసుకోమని, మంచి సింగర్స్ని సెలెక్ట్ చేసి ఆల్బమ్ పూర్తయ్యే వరకు జాగ్రత్తగా కంప్లీట్ చేయమని నాన్న, అన్నయ్య మరీ మరీ చెప్పారు. ఆ పనుల్లో బిజీ అయిపోయాను. కానీ ఒక పక్క తన ధ్యాస కూడా మదిలో మెదులుతూనే ఉంది. ఆడిషన్ రోజు రానే వచ్చింది. అందరినీ ఒకరి తర్వాత ఒకరి నేమ్ పిలుస్తూ ఆడిషన్ చేస్తున్నా. ఎవరి వాయిస్ కూడా నాకు నచ్చట్లేదు. విసిగిపోయాను. మా అసిస్టెంట్ నెక్స్ట్ పార్టిసిపెంట్ కావేరి అని అనౌన్స్ చేశాడు. నాకు ఇప్పటి వరకు యావరేజ్ పర్ఫార్మెన్స్ చూసి ఇంట్రెస్ట్ లేక ఫోన్ చూసుకుంటూ ఉన్నా. తేనెలా తీయగా ఉన్న గొంతు, ఫీమేల్ వాయిస్. ఆమె పాడుతుంటే ప్రపంచాన్ని మర్చిపోయేంత హాయిగా ఉంది. ఫోన్ పక్కన పెట్టి తల పైకెత్తి ఎవరు అని చూస్తే తనెవరో కాదు, హాస్పిటల్లో కనిపించిన దేవత. ఆ టైంలో నాకన్నా అదృష్టవంతుడు ఎవరూ లేరు అని అనిపించింది. కళ్ళ ముందు నేను ప్రతిరోజు వెతికే దేవత ప్రత్యక్షమైంది. అందులోకి మధురమైన గాత్రంతో. ఇంకే వెంటనే తనని సెలెక్ట్ చేసేసా. ఆడిషన్ అంతా అయిపోయింది. తను ఇంటికి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోతుంటే నా గుండెల్లో రైళ్లు పరిగెట్టినట్లు అయింది. తను మళ్ళీ ఎక్కడ మిస్ అవుతుందో అని తన వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళా. హలో కావేరి గారు, ఒక్క నిమిషం ఆగండి అని గట్టిగా పిలిచా. తను ఆగింది. నన్ను చూసి క్యాజువల్గా, మీరా, ఎలా ఉన్నారు? మీ వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు? తగ్గిందా వాళ్ళకి అని అడిగింది. బాగానే ఉన్నారండి. ఓ అవునా, సరే అయితే నేను వెళ్తాను, లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. తను నడుస్తుంది. నేను కాళ్ళు అలా పైకి ఎగిరి సంతోషంతో గంతులు వేశా. సినిమాలో ఉన్నట్లు నాకైతే ఆ సిచ్యువేషన్స్లో ఒక సాంగ్ వేసుకోవాలి అనిపించింది. అంత హ్యాపీ అనిపించింది. తనని డైలీ చూడాలని ఒక పక్క, తనతో నా ప్రేమ ఎలా చెప్పాలి, చెప్తే ఒప్పుకుంటుందో లేదో అని ఒక పక్క భయంతో నాకు నిద్ర పట్టట్లేదు. తనతో చెప్పాలి అనుకునే ఊసులన్నీ తలగడతో చెప్తూ పిల్లోని హగ్ చేసుకుని ఓ తెగ మురిసిపోతూ నాలో నేనే మాట్లాడేసుకుంటున్నాను, నవ్వుకుంటున్నాను. నేను నవ్వుకోవడం చూసి మా వదిన, ఏంటి ప్రేమలో పడ్డావా? ఎవరు? ఆ హాస్పిటల్లో కనిపించిన అమ్మాయేనా అని మా వదిన నన్ను ఏడిపిస్తుంది. మా వదిన ఊరికే ఉంటుందా? నా భాగోతం అంతా మా ఇంట్లో అందరికీ చెప్పేసింది. అందరూ నన్ను చూసి ఆట పట్టిస్తున్నారు. మా వదిన ఉదయాన్నే కాఫీ తీసుకొచ్చి, ఇంతకీ తనకి నీ ప్రేమ చెప్పావా? ఇంకా లేదు వదిన, నన్ను చూసి తను క్యాజువల్గా వెళ్ళిపోతుంది. వదిన తనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏం టెన్షన్ పడకు, ఈ ఆల్బమ్ వర్క్ అయ్యేలోపు తనతో నీ లవ్ చెప్పేసి. సరే వదిన, ట్రై చేస్తాను. తనని మీ అన్నయ్య పిలుస్తున్నాడు అని ఇంటికి తీసుకురా. మ్యూజిక్ డైరెక్టర్ పిలిచారు అంటే ఎవరు రాను అని అనరు.
అని మా వదిన నాకు సలహా ఇచ్చింది. ఆల్బమ్ వర్క్ స్టార్ట్ అయింది. ఒక సాంగ్ వర్క్ స్టార్ట్ చేసేసాం. తనతో మా అన్నయ్య మీతో మాట్లాడాలి అన్నారు, ఒకసారి ఇంటికి రమ్మన్నారు అని చెప్పా. సరే వస్తాను అని అంది. ఇక చూసుకో, నా మనసు గాల్లోనే ఊహలో తేలిపోయింది. కార్ మా అసిస్టెంట్కి ఇచ్చి మా అసిస్టెంట్ బైక్ నేను తీసుకున్నా. తనని బైక్ పై ఎక్కించుకొని తిప్పాలి అని నా కోరిక ఇంత త్వరగా నెరవేరుతుంది అని అనుకోలేదు. కావేరి, మీ కార్ ఏమైంది, బైక్లో వెళ్తున్నారు అంది. కార్ రిపేర్కి వస్తే అసిస్టెంట్కి ఇచ్చాను, మీరు ఈరోజు ఈ బైక్లోనే రావాలి అని తనను నా బైక్ మీద ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్తుంటే విజయ్ దేవరకొండ రష్మిక మందన్ని ఎక్కించుకుని వెళ్తున్నట్లు ఉంది నాకు అయితే ఆ టైంలో. ఆమె నల్లటి కురులు, పలచని చున్నీ గాలికి అలా అలా ఎగురుతూ నా మీద పడుతుంటే ఉంది నా సామిరంగా ప్రేమంటే ఇంత బాగుంటుందా అనిపించింది. డైలీ తనని ఇలానే బైక్లో ఎక్కించుకుని రావాలి అని అనిపించింది. ఇంట్లో అందరికీ కావేరి నచ్చేసింది. అందరూ తనని ఇంటి కోడలు అని ఫిక్స్ అయిపోయారు. డైలీ వస్తూ ఉండు అని మా ఇంట్లో అందరూ తనని కలిపేసుకున్నారు. తను కూడా కలిసిపోయింది. తను డైలీ నాతో పాటు ఇంటికి వచ్చేది. ఏ మేం మంచి ఫ్రెండ్స్ అయి అయిపోయాం. కానీ నా లవ్ మాత్రం తనకు చెప్పలేదు. ఎలా చెప్పాలో తెలియక ఓల్డ్ ఫ్యాషన్ అయినా పర్లేదు ఒక లెటర్ రాసి ఇచ్చేద్దాం అనుకున్నా. నైట్ అంతా కష్టపడి ఒక లెటర్ రాసా. ఉదయాన్నే ఇవ్వాలి, ఏం జరుగుతుందో ఏంటో. మార్నింగ్ స్టూడియోకి వచ్చా, ఎలా అయినా తనకి లెటర్ ఇవ్వాలి అని. కావేరి శారీలో వస్తుంది. నేను ప్రపోజ్ చేస్తాను అని తెలిసిపోయిందా ఏంటి? శారీలో వస్తుంది. అయినా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కావేరి చీరలో నిజంగానే దేవతలా ఉంది. ఎంతైనా అమ్మాయిలు చీర కట్టుకుంటే బాగుంటారబ్బా. క్యూట్ క్యూట్గా నవ్వుతూ నా దగ్గరకు వచ్చి, సూర్య ఈవినింగ్ బయటకు వెళ్దామా అని అంది. ఇంక చూసుకో, లెటర్ ఇవ్వడానికి నాకు మంచి టైం దొరికిందనిపించింది. ఈవినింగ్ కోసం వెయిట్ చేస్తున్నా. టైం మాత్రం అస్సలు గడవట్లేదు. డైలీ మాత్రం అప్పుడే అయిపోయిందా అన్నట్లు ఫాస్ట్గా టైం అయిపోయేది. ఈ రోజు మాత్రం అసలు టైమే అవ్వట్లేదు. నాకే అలా అనిపిస్తుందా? ప్రతి లవర్కి ఇలానే ఉంటుందా? సర్లే, వెయిట్ చేయగా చేయగా ఈవినింగ్ అయితే అయింది. ఒక మంచి లొకేషన్కి తీసుకెళ్ళింది. అక్కడ చుట్టూ ఫ్లవర్స్, ఒక పక్కన లేక్, ప్రపోజ్కి పర్ఫెక్ట్ ప్లేస్లా ఉంది. లక్ అంటే నాదే అనిపించింది. అక్కడ ఒక బెంచ్ ఉంటే దాని మీద కూర్చున్నా. కావేరి సడన్గా, సూర్య, ఇన్ని రోజుల మన పరిచయంలో నా మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడిగింది.
నేను మాట్లాడదాం అనే లోపే వద్దు అని నా నోరుని తన చేతితో మూసేసి, నువ్వు చెప్పొద్దులే, నేనే నీకొకటి చెప్పేస్తా, ఆ తర్వాత చెప్పు అని తను ఒక లవ్ సింబల్ తీసుకొచ్చి నా చేతికిచ్చి, I love you సూర్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పగానే నాకు మాటలు రాలేదు. నేను చెప్పాలి అనుకున్న విషయం కావేరి నాతో చెప్పేసరికి ఇంకా చూసుకో, తనని గట్టిగా హక్ చేసుకుని ఎత్తుకుని కిరా కిరా తిప్పుతూ I love you two అని ఊరంతా వినిపించేలా గట్టిగా అరిచి చెప్పేశాను.